Hi friends, welcome my channel Kavitha blogs. అగో వంగి ఏందో వేరుకుంటున్నారు అని అనుకున్నా, కాదండి, బొబ్బరికాయ ఎండ పెడుతున్నాను. ఎండ అయితే ఫుల్గా ఉంది. బొబ్బరికాయ తీసుకొచ్చాడు మా నాన్న. దాన్ని బొబ్బరికాయని ఎండబెట్టిన తర్వాత కొట్టి ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, కంపల్సరిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇగో ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఎండకు బొబ్బరికాయ ఎండబెట్టి ఇగో పక్కన మామిడి చెట్టు ఉంటుంది మాకు, పక్కన వచ్చి నిల్చున్నాను. ఎందుకనంటే వామ్మో ఎండ అసలు మామూలుగా లేదు. బొబ్బరికాయ అయితే ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత ఇగో ఇలా కొట్టాలి దాన్ని. ఇలా కొడుతున్నాడు మా నాన్న అయితే. ఎందుకంటే బొబ్బర్లన్నీ కింద ఉంటాయి, పొట్టు పైన ఉంటుంది. ఇవి మామూలుగా ఊర్లల్లో చేసే పద్ధతి ఇలాగా బొబ్బర్లు. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి తెలిస్తే. మేమైతే ఇలా చేస్తాము ప్రతి ఇయర్. ఇప్పుడు అన్ని మిషన్లు రావడం వలన పప్పు చేయడం ఎమ్మటే బొబ్బర్లు అవన్నీ అలా వస్తుంది. కానీ అప్పుడు పాతకాలం రోజులల్లో ఇప్పటికీ కూడా కొంతమంది ఇలానే చేస్తున్నారు. ఇగో పొట్టు, ఇది బొబ్బరికాయ పొట్టు మొత్తం ఇలా పక్కకి. ఇగో బొబ్బర్లు అయితే ఇగో ఇలా వస్తాయి కొట్టిన తర్వాత. దాన్ని మొత్తం మనం చెరగాలి, మంచిగా నీట్గా చెరగాలి. మాకైతే చెరగడం రాదు, ఈ ప్రాసెస్ అంతా మాకు రాదు. అలా అని చెప్పి మా అత్తయ్య నిన్న అమ్మది మాసికం పెట్టుకున్నాం కదా, అత్తమ్మని ఉండమంటే ఉన్నది, ఉండి ఇవన్నీ చేస్తుంది. ప్రతి ఇయర్ అయితే మాకు మా అమ్మనే చేసేది. మేము వచ్చే వరకు అన్నీ రెడీ చేసి పెట్టేది. చెప్పాను కదా ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, అసలు అమ్మ లేని విలువ ఏంటి అనేది మాకు ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పాను కదా. ఇగో ఇలా ఇవన్నీ చేసి పెట్టేది మాకు. పప్పు, కారము, చింతపండు అన్నీ ప్రతి ఇది మాకు రెడీ చేసి పెట్టేది మా అమ్మ. ఇగో అమ్మ లేకపోతే ఎంత బాధ ఉందో ఎట్లా ఉందో చూడండి. ఇక మా అత్తయ్య అయితే ఈసారి ఉండి మాకు అన్నీ చూపెట్టుకుంటూ చేస్తుంది. బొబ్బర్లు అయితే మొత్తం చెరిగింది. చెరిగిన తర్వాత ఎండకు పెట్టాము. మళ్ళీ కొంచెం ఎండాలి పప్పు చేయడానికి, ఎండితేనే పప్పు చేయడానికి అవుతుందంటే మళ్ళీ ఎండలో పోసాము. మొత్తం బొబ్బరికాయ అయితే చూపించాను కదా ఇందాక, అది మొత్తం కొట్టి చెరిగిన తర్వాత ఇలా బొబ్బర్లు వచ్చాయి. పక్కన అవి మిరపకాయలు కూడా పోసాము పట్టియడానికని. అవి ఇవి మొత్తం మేము 1 ఇయర్కి ఒకేసారి చేసుకుంటాము. ఇలా పప్పులైనా కారమైనా ఏవైనా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తాము. మంచిగా ఫ్రెష్గా ఉంటాయి కదా అలా అని కొనుక్కున్నవి అవి వాడము. ఎందుకంటే ప్రతిసారి ప్రతి ఇయరు మా అమ్మనే చేసి పెడుతుంది కదా మాకు. అసలు కొనుక్కోవడం అంటేనే తెలియదు షాపులలో. మేము ఎప్పుడైనా ఇలా పప్పు చేసి అయినా కారమైనా పసుపు అయినా అన్నీ 1 ఇయర్కి సరిపోను చేసి పెట్టుకుంటాము. ఈసారిగా మా చిన్న మేనత్త ఆమె అసలు అన్నీ చూపెట్టుకుంటూ చేసుకుంటూ చేస్తుంది. మాకైతే అసలు ఏమీ తెలియదు, ఈసారి తెలుస్తుంది మాకు. అసలు ప్రతి పనిలో మా అమ్మ ఇట్లా కనబడుతుంది మాకైతే. ఇగో ఇసరడం అయితే నాకు రాదు అసలు. ఇంకా మా చెల్లె కన్నా కొన్ని పనులు వస్తాయి కానీ నాకైతే అసలే రావు. అంటే ఇప్పటి వరకు రావా అనుకోవచ్చు, నిజంగానే రావు నాకు పనులు. ఇవి విసరడం రావట్లేదు. కొంచెం ఎక్కువ విసిరినా కూడా పప్పు పడుతుందంట. మామూలుగా విసిరాలి, తక్కువ విసిరితేనేమో గింజలే పడతాయి. అవి అలా ఉంటుంది ఆ పద్ధతి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. ఇగో చూడండి, మొత్తము మిడిల్లో ఉన్నది కూడా దాన్ని ఇట్లా వెడమ అనుకుంటూ దాన్ని ఏమంటారు ఇసిరాలంట. అది కూడా <laughs> తెలియట్లే నాకు. అంటే అది కూడా తెలియదా, ఊర్లోనే ఉన్నారు కదా అని అనుకుంటారు, కానీ నాకు అసలు మొత్తం సరిగా తెలియదు ఇంటి దగ్గర పనులు. ఎందుకంటే ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాను కానీ అన్నీ మా అమ్మనే రెడీ చేసి పెట్టేది కదా నాకు, ఇవన్నీ నాకు తెలియదు. అలా అనేసే ఇవి తెలియదు అని చెప్తున్నాను. కొంతమంది అనుకోవచ్చు ఇంకా తెలియదా అని, నాకు తెలియదండి నిజంగానే. ఇగో చూడండి, బొబ్బరి పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అలా ఇసిరిన తర్వాత మళ్ళీ చెరగాలి. చెరిగితే ఇగో పొట్టు వేరు, ఇగో పప్పు వేరు వచ్చింది. చూడండి, ఇప్పుడు కొన్న పప్పు లాగానే రెడీ అయింది బొబ్బరి పప్పు. ఇగో చూడండి, ఇక మేము డబ్బాలు అయితే స్టోరేజ్ చేసుకుంటాము. మా అక్క కొంచెం నాకు కొంచెం. బాగుంది కదా పప్పు అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.